Hello hi friends, welcome back to my channel. నిన్న నైట్ మా ఆయన నాకు చికెన్ తినాలనిపిస్తుందని చెప్పి వెళ్ళి త్రీ హండ్రెడ్ అండ్ గ్రామ్స్ లేదా త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అండి చికెన్ తెచ్చుకున్నాడు. అరకిలో కూడా తెచ్చుకోలేదు, త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ తెచ్చుకున్నాడు. దాన్ని చికెన్ కర్రీ చేస్తానంటే వద్దు నేనే ఫ్రై చేసుకుంటానని చెప్పి ఆయన చికెన్ ఫ్రై చేసుకుంటున్నాడు. చూడండి, త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకొచ్చాడు కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాడు. మరీ పెద్ద ముక్కలు కాకోకుండా కొంచెం మీడియం, కొంచెం చిన్న సైజు ముక్కలుగా కట్ చేస్తున్నాడు. ఎందుకంటే సాత్విక్ కూడా తింటాడండి చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై అనేది. వాడి కోసమే మెయిన్ వండేదైతే. చాలా టేస్టీగా ఉంటుందని, చాలా అంటే చాలా బాగుంటుంది. దానికోసమని ముందుగా చికెన్ అయితే బాగా శుభ్రంగా రెండుసార్లు కడిగాడు. కడిగిన తర్వాత నీళ్ళన్నీ పక్కన వంచేసిన తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని, కొంచెం పెద్ద ప్యాన్ అయితే మంచిగా ఉంటుందండి. ఎందుకంటే ఫ్రై కాబట్టి మంచిగా వేయించడానికైతే పెద్దగా ఉంటే ప్యాన్ అనేది బాగా బాగా వేయించుకోవడానికైతే మనకి బాగుంటుంది, బాగా విశాలంగా ఉంటుంది కాబట్టి వేగడానికి కూడా అది బాగుంటుంది. సో ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనము కడిగి పెట్టుకున్న చికెన్ అందులో వేసి చికెన్ అనేది వాటర్ లేకోకుండా ఫస్ట్ బాగా వేయించుకున్నాడు. తర్వాత వచ్చేసి చికెన్ మెయిన్ అండి, ఆయిల్లో ఉడికిచ్చేది కాదండి, బాగా నీళ్ళలో నీళ్ళు పోసి మంచిగా ఉడకబెట్టాడు ఒక పది నిమిషాలు. అవంతకవి వాటర్ అన్నీ ఇంకిపోతాయండి. వాటర్లో బాగా ఉడికినాదంటే చికెన్ అనేది మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. వాటర్ అన్నీ అవి అంతకు అవే ఎవాపరేట్ అయిపోతాయి. చికెన్ అనేది సాఫ్ట్ అయిపోతుంది. పిల్లలైతే ఈ చికెన్ ఫ్రై అనేది చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే ఇందులో మనము ఎలాంటివి మసాలాలు అనేవి యాడ్ చేయము, జస్ట్ కారము ఇవి మాత్రమే యాడ్ చేస్తాం కాబట్టి పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. మినిమం ఒక పదహైదు నిమిషాలు అనేది చికెన్ అనేది ఉడకడానికి టైం పడుతుంది. కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాడు. కొద్దిగా అంటే మరీ ఎక్కువ వేయట్లేదండి, ఎందుకంటే మళ్ళీ యాడ్ చేస్తాం కాబట్టి. ముందుగా ఉడకడం కోసమని కొద్దిగా సాల్ట్ వేసాడు. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేశాడు. పసుపు అనేది మనం కొద్దిగా మంచిగా ఎక్కువనే వేసుకున్నాడండి, ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు అనేది వేసాడు. ఎందుకంటే పసుపు చికెన్లో వేసామంటే దానిలో ఉండే క్రిములన్నీ చచ్చిపోతాయి కదా. అంత మంచిగా కలిసేటట్టు కొద్దిసేపు కలిపినాడు. కలిపిన తర్వాత అట్లే కొ బాగా నీళ్ళన్నీ మరిగేంత వరకు, నీళ్ళన్నీ అవి అంతకు అవే ఆవిరయ్యేంత వరకు అట్లే చికెన్ మెత్తగా ఉడకబెట్టాలండి. ఎందుకంటే చిన్నపిల్లలకి బాగా ఇష్టం కదండి చికెన్ అనేది, బాగా ఇష్టంగా తింటారు. చూడండి మా సాత్వికు వాళ్ళ నాన్న వంట చేస్తుంటే కిచెన్లో నుంచి బయటికి వెళ్తలేడు అసలు. ఆ చికెన్ అనేది అట్లనే నీళ్ళల్లో ఉడుకుతూ ఉంది. దానికోసం ఇప్పుడు మళ్ళీ చికెన్ కర్రీలో ఫ్రై కోసమని ఒక రెండు వెల్లుల్లిలు, ఒక పది పది పదిహేను వెల్లుల్లి చిన్నగా కట్ చేశాడు. తర్వాత రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాడు. చూడండి వెల్లుల్లి అనేవి ఎంత చిన్న చిన్నగా కట్ చేస్తున్నాడో చూస్తున్నారు కదా. వాడైతే సాత్విక్ ఆడే గ్యాస్ కౌంటర్ దగ్గరే కూర్చున్నాడు, అస్సలు ఇడిచిపెట్టి పోతలేడు వాళ్ళ నాన్న అయితే.
మేము ఎక్కడుంటే వాడు కూడా అక్కడే ఉంటాడండి. బయటకు పోరా, కూర్చోపోరా బయట అంటే అస్సలు కూర్చొనే కూర్చోడు. మేము ఎక్కడ ఉంటే వాడు అక్కడే. నేను వంట చేస్తానని ఏడుస్తాడు. ఆల్మోస్ట్ వంట చేసినంత పనే చేస్తాడండి. వాడికి రాకపోయినా సరే నేనే చేస్తానంటాడు. ఆనియన్ చూసారు కదా, సన్నగా కట్ చేస్తున్నాడు. ఆల్రెడీ మీరు వెల్లుల్లి చూసినట్టయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాడు. దాబాలలో కానీ అక్కడ కానీ ఇట్లనే చేస్తారండి. ఎందుకంటే మొన్న నేను ఫంక్షన్ జరుగుతుంటే అక్కడ చూశాను, ఆయన కూడా సేమ్ ఇట్లనే ఉడకబెట్టి ఇట్లనే చేశాడు. చాలా టేస్ట్ అనిపించింది. సో మీరు కూడా ఒకసారి ఇట్లా చికెన్ ఫ్రై అనేది ట్రై చేయండి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనము ఆయిల్ అనేది చికెన్ ఫ్రైకి ఎక్కువ పడుతుంది. ఆయిల్లో ఉడికించామంటే, ఇలాగ నీళ్ళలో ఉడికించామంటే ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. చూడండి, నీళ్ళన్నీ మొత్తం ఎవాపరేట్ అయిపోయినాయి. చికెన్ అనేది మంచిగా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, చూసినట్టయితే చికెన్ అనేది మంచిగా ఉడికిపోయింది, బాగా సాఫ్ట్గా. పిల్లలు కూడా ఇట్లా చేస్తే మాత్రం ఇష్టంగా తింటారండి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాడు. రెండేనండి టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది, మరీ ఎక్కువ పోయలేదు. ఎందుకంటే చిన్నపిల్లలు తినేది కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ పోస్తే మనకు కూడా హెల్త్కి అనేది మంచిది కాదు. కాబట్టి రెండే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసేసి ఆయిల్ అంతా బాగా చికెన్కి కలిసేటట్టు బాగా వేయించుకుంటున్నాడు. చికెన్ ఫ్రై కాబట్టి మనము ఆయిల్ అనేది రెండే వేసామండి. మామూలుగా అయితే చికెన్ ఫ్రై అయితే మినిమం ఒక ఐదారు టేబుల్ స్పూన్లన్న ఆయిల్ పోసి అందులో వేయించుతారు ఆయిల్లోని. మేము ఉడకబెట్టేసాం కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ పోయలేదు. రెండు ఆనియన్స్ అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ వేసేసాడు. తర్వాత వచ్చేసి మనం కట్ చేసి ముందే పక్కన పెట్టుకున్నాం కదండి వెల్లుల్లిలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ చిన్న చిన్న ముక్కలు కూడా అందులో వేసేసాడు. తర్వాత రెండు కలిసేటట్టు కలుపుకుంటున్నాడు. కొద్దిగా కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో కొత్తిమీర లేదని నేను కొత్తిమీర వేయలేదు మా ఆయన. కొంచెం కరివేపాకు, ఆనియన్స్, వెల్లుల్లి మూడు వేసేసి కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగానేనండి, మరీ ఎక్కువ కూడా లేదు, కొద్దిగానే చికెన్ మసాలా వేసాడు. తర్వాత కారం అనేది కొంచెమే వేశాడు. ఒక టేబుల్ స్పూన్ కూడా వేసిండాడని కారం అనేది కొంచెమే వేసిండు. ఎందుకంటే సాత్విక్ అండి మెయిన్, మా ఇంట్లో తినాల్సింది సాత్వికే. మేము తిన్నా తినకపోయినా ముందు వాడైతే తినాలి. పిల్లలకి పెడితేనే కదండి మనకు కడుపు నిండా అనిపిస్తుంది, కడుపు నిండినట్టు అనిపిస్తుంది. సో అందుకనే ఏ వంట చేసినా ముందు వాడిని దృష్టిలో పట్టుకొనే మేము వంట అనేది చేస్తాము. చూసారు కదా చికెన్ కర్రీ అనేది, చికెన్ ఫ్రై అనేది ఎంత మంచిగా టెంప్టింగ్గా అనిపిస్తుందో. టేస్ట్ మాత్రం చెప్తున్నానండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ లేకపోతే ఏమన్నా మనకు చారు చేసుకున్నప్పుడు కానీ ఇట్లా చేసుకొని తిన్నారంటే సైడ్ డిష్గా చికెన్ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంటుందండి టేస్ట్ మాత్రము, వేరే లెవెలు టేస్టు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఎప్పుడు చేయలేదండి. మా ఆయన మామూలుగా బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఎప్పుడు చేసుకొని తింటుంటాడంట. ఇదే మా ఆయన ఫస్ట్ టైం ఇంట్లో చేయడము. మామూలుగా నేను ఎప్పుడు చికెన్ కర్రీ వండుతాను, లేకపోతే చికెన్ ఫ్రై అనేది ఆయిల్లో చేస్తూ ఉంటాను. కానీ ఇలాగ ఎప్పుడు ఉడకబెట్టి అయితే చికెన్ ఫ్రై అనేది చేయలేదు. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే దీనికి ఆయిల్ అనేది ఎక్కువగా పట్టదు.
అది కాక తొందరగానే అయిపోతుంది. మినిమం ఈ చికెన్ ఫ్రై అనేది అవ్వడానికైతే మాత్రము ఒక అరగంట టైం అనేది పడుతుందండి. ఎందుకంటే మంచిగా ఉడకాలి కదా చికెన్ అనేది నీళ్ళల్లో. తర్వాత మనం ఆ నీళ్ళని ఎవాపరేట్ అయినాక చికెన్ని ఫ్రై చేస్తాం కాబట్టి కొద్దిగా టైం అనేది పడుతుందండి. మినిమం అరగంట అనేది టైం బాగా పడుతుంది. చూడండి, మా ఆయన అయితే నా కొడుకు కోసం అని చికెన్ ముక్క ఒకటి ఇచ్చాడు. వాడు ఒకటేమైనా అడుగుతున్నాడు నాకు చికెన్ అని. అందుకోసమనే మా ఆయన ఒక ముక్క ఉడికిందా లేదని టెస్ట్ చేసి వాడికి ఇస్తే ఉడికిందని చెప్పాడు వాడైతే. అందుకనే చికెన్ ముక్క వాడికి ఇచ్చి తినమని చెప్పిండు. తర్వాత చూశారు కదా చికెన్ అనేది ఎంత మంచిగా ఉడికిపోయిందో. కలర్ చూస్తుంటే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది కదండి ఈ చికెన్ ఫ్రై అనేది. టేస్ట్ మాత్రము చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో మీ పిల్లలకు చేసి పెట్టండి, బాగా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఆయిల్లో ఉడికియడమే కాకుండా చికెన్ అనేది ఇలాగ నీళ్ళల్లో ఉడికించి తర్వాత ఫ్రై చేయండి. కొద్దిగా ఆయిల్ వేసి చేశారంటే రోజు చేయమ్మా ఈ చికెన్ ఫ్రై అని మీ పిల్లలు కానీ ఖచ్చితంగా డైలీ అడుగుతారండి. ఇట్లా చేసి పెట్టారంటే మర్చిపోకుండా ఒకసారి ఈ చికెన్ ఫ్రై అనేది ట్రై చేయండి.